ఒరే గోశాల ఉండరా బాబు, ఆ గోవిందమ్మ. హరే కృష్ణ హరే రామ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ సైంపు నాగేశ్వరరావు గారు హౌసింగ్ కార్పొరేషన్లో ప్రాజెక్ట్ డైరెక్టర్గా పనిచేశారు. 1000 రూపాయలు ఇదిగో తౌడికి ఇచ్చారు గోమాతలకి ఇవ్వమని. ఆదిత్యనగర్ 3వ లైన్లో గోసేవల కోసం ఈ యొక్క 1000 రూపాయల తౌడు కొనుక్కొచ్చిస్తున్నాను. వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడవలసిందిగా, వాళ్ళకి లక్ష్మీ వైభవం కలగవలసిందిగా, వాళ్ళ పిల్లలందరికీ సంతానం వృద్ధిలోకి రావాల్సిందిగా ఆ గోపాలకృష్ణుని, ఆ రాధాకృష్ణుని, లక్ష్మీనారాయణని, పద్మావతి శ్రీనివాసుని కోరుకోవడం అనేది. కృష్ణం వందే జగద్గురు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అమ్మ తోడు గోమాత ఎంత ఆనందంగా పడుకోనుందో. గోబ్రాహ్మణ హితుల్ని రక్షించడానికే వస్తానన్నాడు కృష్ణ పరమాత్మ. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతప్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగును, అధర్మం వృద్ధి చెందును, ఆయా సమయము దుష్టులను శిక్షలను రక్షించుటకు ప్రతి యుగము నేను పార్థ. ఏడు కొండల మీద వెంకటరమణుడై ఉన్నాడు కృష్ణ పరమాత్మ. కృష్ణం వందే జగద్గురుం. ఇక్కడ ఆదిత్యనగర్ మూడో లైన్లో GUNTUR వారి తోటలో మరి జగన్మోహన్ రావు గారు 500 ఇచ్చారు. ఆ గోమాత సేవ చేయమని తౌడు తీసుకొచ్చాము. ఇదిగోండి, దీంట్లో పోసాము తౌడు. 500 రూపాయలు తౌడు తెచ్చి దీంట్లో పోసాము. గోమాతలకి మెటీరియల్ రూపంలో 500 ఇచ్చాడు, తౌడు తీసుకొచ్చి పోసాం. కాబట్టి వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళ కాపాడవలసిందిగా కోరడం అనేది. తౌడు కూడా పెట్టాము ఇక్కడ, హాయిగా తింటున్నాయి. కృష్ణం వందే జగద్గురు. గోవిందాయ నమః, వాసుదేవాయ నమః. శ్రీకృష్ణ గోవింద నారాయణ వాసుదేవ పరంధామ.